వివేకానంద రెడ్డి కేసు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించకునే కేసు ఆ కేసులో తర్వాత నిన్న చనిపోవడం నిన్న చనిపోవడం ఆయన చనిపోయిన విధానం కూడా ఏంటంటే నిన్న ఆయనకు బ్రేక్ఫాస్ట్ గా బయట నుంచి ఇప్పుడు దోశ ఇచ్చింది వాళ్ళ వారే గన్మే నవీన్ రెడ్డి అని అక్కడ ఉన్నాడు ఆ దోశ తిన్న తర్వాత ఆమె అంగన్వాడీ ఆఆర్ టీచర్గా పనిచేస్తాను కాబట్టి ఆమె ఆ జాబ్ లేక వెళ్ళిపోయింది జాబులే వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి ప్రాబ్లం ఉంది నాకు ఇబ్బందిగా ఉంది హాస్పిటల్ తీసుకోండి అంటే దాదాపు మధ్యాహ్నం పన్నెండున్నర మట్టి ప్రాంతంలో ఆయన వాళ్ళ భార్యను రమ్మని వాళ్ళ భార్య తర్వాత గన్మెన్ నవీన్ రెడ్డి కలిసి పులేంద్ర హాస్పిటల్ తీసుకుపోయినారు అక్కడ నుంచి వాళ్ళు తర్వాత కు రెఫర్ చేస్తే అక్కడికి పోయిన తర్వాత సాయంత్రము ఆయన న్యాయపోవడం జరిగింది ఈరోజు ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఈ రోజు సాక్షి ఛానల్లో ఆయన వాళ్ళు విపరీతంగా కొట్టినారు పోలీసులు దెబ్బలు తట్టుకోలేక తర్వాత రంగమ్మ భార్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్లు సాక్షిలో స్టోలీని అంతా వేసాను ఎందుకు మేము ఇంత ఆందోళన చెందుతున్నాము మేము ఎందుకు ఇంత తపన అంటే ఒకసారి ఆల్రెడీ మేము మోసపోయాం మీ హార్ట్ మాటలిని హార్ట్ అటాక్ అంటే మేము కూడా హార్ట్ అటాక్ అని మోసపోయి ఆ రోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సో ఇంట్లో మనిషిని ఇంత దారుణంగా వీళ్ళు చంపుకుండే పరిస్థితి ఉండదులే అని మేము కూడా మోసపోయినాం ఆ రోజు లేదంటే ఆ రోజే సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసి మా కళ్ళకు మా ఎదురుగా సాక్ష్యాలన్నీ చూసినారు పులివెందుల ప్రజలు చూస్తాడాగానే మీరు అక్కడ ఉన్న సాక్ష్యాలు అవినాశ్ రెడ్డి నాయకత్వంలో మొత్తం ట్యాంపరింగ్ జరిగింది ఆ రోజు సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసినారనే సెక్షన్ కేసు పెట్టిందంటే ఆ రోజే ఆ కేసు యాక్చువల్ ఆ రోజే వివేకానంద రెడ్డి కేసుకు చిక్కుమూడి అంత అంతా కూడా విడిపోయింది ఆ రోజు మేము చేసిన మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఈ మనుషులు ఇలాంటి ఇంత నీచంగా ప్రవర్తిస్తారని అనుకోకుండా మేము ఆ రోజు మోసపోయినాం వాస్తవంగా మోసపోయినాం మళ్ళీ ఈరోజు మేము దాని గురించి కానీ న్యాచురల్ అనే అందరి అభిప్రాయం కూడా న్యాచురల్ డెత్ అనే మేము కూడా అనుకుంటాం ఇప్పటికీ కానీ వీళ్ళు సాక్షిలు వేసింది ఇవన్నీ చూస్తే ఇప్పుడిప్పుడే మాకు కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి ఎందుకంటే గతంలో వాళ్ళే మాట్లాడు చేసి నారాసుల చరిత్రనే మా ముఖ్యమంత్రి గారి మీద వేసినట్టు ఈ రోజు కూడా ఆయనతో ఆయన అసలు ఇంకో విషయం ఆయన మాట్లాడింది ఏంటంటే గతంలో మంటలు జరిగిన తర్వాత సాక్ష్యానికి పిలిచి పోలీసు వాళ్ళు అప్పట్లో మమ్మల్ని వేధించారు ఆ వేధింపులు తాళలేకనే నేను ఆయన సిక్ అయిపోయి నేను ఆయన సేవ చే సేవ చేయలేక చచ్చిన ఇన్నాళ్ళు ఆ పోలీసులు ఎక్కి అదేంది ఈ పోలీసులు అని చెప్పి ఇప్పుడు వేస్తాను అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రిగా ఉండి ఈయనను నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పకుండా మేము చెప్పినట్టు చెప్పాలని ఆయన వేధించి ఆ పోలీసులు వేధించారని ఆయన చెప్పింది దాన్ని ఈరోజు సాక్షులు ఏం పోలీసులు వేధించినారు ఆ వేధింపులు కొట్టారు దానికి మా భర్త చనిపినాడని మా ఆయన భార్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తాను ఇవన్నీ ఏమవుతాయంటే మాకు పలు అనుమానాలకు దారితీస్తాను గతంలో మీరు చేసి అలాగే మా మీద ఎట్లా నెపం వేశారో ఈరోజు కూడా మీరు మళ్ళీ ఇదంతా చేసి దాన్ని కూడా పోలీసుల మీద రాష్ట్ర ప్రభుత్వం మీద వేసి బురద చల్లాలని అందుకే మేం జాగ్రత్తగా అక్కడ ఉండే ఆఫీసర్స్ కానీ మా కడప ఎస్పీ కానీ ఇంగోరు కానీ దగ్గరుండి ఆయనకు ఏదైనా పాయిజన్ జరిగిందా ఇంకోటి జరిగిందా ఏం కానీ సిస్టమేటిక్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చేపించారు తర్వాత అది కూడా తొందరలో వస్తుంది ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే పరిటాల రవి మర్డర్ కేసులో విక్సెసెస్ ఏ రకంగా అయితే మర్డర్ అయితే ఎలిమినేట్ అయితే వస్తున్నారో ఈ కేసులో కూడా నెంబర్ వన్ శ్రీనివాసరెడ్డి ఫ్రమ్ కష్నూర్ తర్వాత నెంబర్ టూ వచ్చేసి కోయిట్ రెడ్డి తర్వాత నెంబర్ త్రీ వాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు వివేకానంద వివేకానందరెడ్డి రోజు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు నారాయణ అనే వ్యక్తి కారులో ఉన్నాడు అతను కూడా ఐదారు నెలల తర్వాత అతను కూడా చనిపోయినాడు అది కూడా ఒక అనుమానాస్పదం ఇంకా మాట్లాడుతూ పోతే అందరి అనుమానాలు ఈసీ గంగిరెడ్డి మీద అభిషేక్ రెడ్డి గారు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు ఇది హార్ట్ అటాక్ కాదు ఇది ఇది కంపల్సరీ మర్డర్ అని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇచ్చారు అలాంటి వ్యక్తి మూడున్నర నాలుగు నాలుగు నెలలు కోమాల ఉంటే కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చూడబోలే చనిపిన తర్వాత వచ్చారు ఇవన్నీ ఇట్లా ఇలాంటివి గంగిరెడ్డి అభిషేక్ రెడ్డిది కావచ్చు పోయిట్ గంగారెడ్డి కావచ్చు మా ఊరు శ్రీనివాస రెడ్డిది కావచ్చు ఆ తర్వాత ఇప్పుడు ఈ రంగనది కావచ్చు ఇలాంటివి ఐదారు ఉన్నాయి వరుసగా ఇవన్నీ చూస్తా అంటే ఆటోమేటిక్గా అప్పుడు గతంలో వాళ్ళు చేసి మా మీద చేసినట్టు ఇప్పుడు కూడా ఇది కూడా మా మీద కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా వేస్తారనే ఒక అనుమానం అయితే కంపల్సరీ ఉంది అందుకే ఎఫ్ఐఆర్లో కూడా మా అధికారులు పోలీసు అధికారులు కానీ వాళ్ళంతా కూడా ఎఫ్ఐఆర్లో కూడా నేను చూసిన అనుమానాస్పదం వృద్ధి కిందనే తర్వాత రంగన్న గారిది కూడా జరిగింది